అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున ఆ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్ర ఈ కొస నుండి ఆ కొస వరకు చేరి ఉండవలెను. నిర్గమకాండం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మందిరం యొక్క ఒక ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను, రెండు ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను, పడమటి వైపున మందిరం యొక్క ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలు ఉండవలెను. ఈ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్ర ఈ కొస నుండి ఆ కొస వరకు చేరి ఉండవలెను. నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి ఇరవై తొమ్మిది వచనములు. ఇందులో ప్రతి వైపు నాలుగు అడ్డకర్రలు మాత్రము వెలుపలికి కనిపించును. ఈ అడ్డకర్రలన్నింటినీ ఒకటిగా నుంచుటకు మధ్య నుండి ఐదవ అడ్డకర్ర ఆ కొస నుండి ఈ కొసకు చేర్చబ చేర్చబడి ఉండెను. అడ్డకర్రలన్నీ కలిసి సార్వత్రిక సంఘమును సూచించును. ఈ ఐదు అడ్డకర్రలు విశ్వాసులను ఏకము చేయు ఐదు ఆత్మీయ బంధములను సూచించుచున్నవి. దేవుని సంఘమందు నిజమైన ఆత్మీయ ఐక్యమత్య ఐకమత్యం ఉండవలనన్నచో ఐదు విషయములు అవసరము. గుడారపు పలకలను ఏకము చేయుచు వెలుపలికి కనబడు నాలుగు తుమ్మకర్రలను కనబడక ఒక కర్ర మధ్యనున్నట్లుగా ఆత్మీయముగా మనలను ఐక్యపరచుటకు నాలుగు వెలుపలికి కనబడు బంధములు, కనబడని ఒక బంధమును ఉండవలెను. కనబడు నాలుగు బంధములు అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనంలో చూచెదము. అవి అపోస్తలుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట. ఈ నాలుగు బంధములు ప్రతి సంఘములో నున్నప్పుడే ఆ సంఘములో ఐక్యతను బలమును చూచెదము. మధ్యనున్న ఆ కనబడని బంధము సర్వలోకంలోని విశ్వాసులలోనున్న యేసుక్రీస్తు ప్రభువు యొక్క జీవము. ఇది అతి ప్రాముఖ్యమైనది. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.